హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. So after long time, nearly six to seven months తర్వాత నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే ఈ two thousand twenty five year అయితే మాకు చాలా బ్యాడ్ అండి. అంటే అందరికీ ఒకేలాగా ఉండాలనేసి రూల్ లేదు, కాకపోతే మాకైతే పర్సనల్గా నాకైతే ఈ ఇయర్ అయితే చాలా బ్యాడ్ అండి. ఎందుకంటే ఏప్రిల్ ట్వం ఏప్రిల్ టెన్త్ రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఈ ఇయర్లో మా మామయ్య చనిపోవడం జరిగింది. సో అప్పటి నుంచి ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ రాలేదండి. లాంగ్ వీడియోస్ అయితే పెట్టలేదు. యాక్చువల్గా యూట్యూబ్ చేయాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్. స్టార్ట్ చేశాను లాస్ట్ ఇయర్ ఇదే టైంలో స్టార్ట్ చేశాను, కంటిన్యూ చేస్తున్నాను. సో సడన్గా ఇలా జరిగింది మామయ్యది. సో అప్పటి నుంచి ఇంకా వీడియోస్ స్టాప్ చేశానండి. షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, ఎందుకంటే ఛానల్ పోకూడదు అన్న విధంగా అయితే షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. సో దయచేసి మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తే నా ఛానల్లో ఏ వీడియోస్ ఉన్నాయో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితే కనుక. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే two thousand twenty five year అయితే నిజంగా చాలా భయంకరంగా ఉందండి. పర్సనల్గా నాకైతే చాలా ఘోరంగా అనిపించింది ఈ ఇయర్ అయితే. మరి మీకు ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఎందుకంటే మాకు మామయ్య చనిపోవడం అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి కూడా మాకు బాగాలేదు. అండ్ తర్వాత మీ అందరికీ తెలిసిందే అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది. అండ్ తర్వాత మొన్న రీసెంట్గా Kurnool bus accident, and next నిన్న చేవెళ్ల bus accident. ఇలా చాలా ఘోరం అండి. అంటే ప్రాణ నష్టం ఎక్కువ జరిగింది ఇక్కడ. సో మనం జాగ్రత్తగా ఉన్నా సరే ఎదుటోళ్ళ వల్ల మనం సఫర్ అవ్వాల్సి వస్తుంది. యాక్చువల్గా బస్సులో కూర్చున్న వాళ్ళకి వాళ్ళకి ఏమి తెలియదు, హ్యాపీగా ఎక్కారు, మంచిగా రేపు మార్నింగ్ దిగిపోతాము అని అనుకుంటారు. కానీ విత్ ఇన్ సెకండ్స్లో అలా జరిగిపోయింది. నిజంగా వాళ్ళు కూడా అనుకోని ఉండరు. వాళ్ళు న్యూస్లో చూస్తుంటే వాళ్ళు ఏడుస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. ఒకటే ఫ్యామిలీలో అంటే ఒకటే ఫ్యామిలీలో ముగ్గురు అక్క చెల్లెలు చనిపోవడం, అండ్ ఫార్టీ డేస్ బేబీ చనిపోయిందండి. ఆ పాపకి ఏమి తెలీదు నిజంగా. సో అలా ఒక్కొక్క ఫ్యామిలీలో కొంతమంది అయితే మొత్తం ఫ్యామిలీనే కోల్పోయారు. అండ్ మొన్న kurnool bus accident చూసినట్లయితే వాళ్ళు బతికి ఉండగానే నిజంగా నరకం అనుభవించి ఉంటారు కదా కాలిపోతూ ఉంటే. అండ్ నిన్నేమో కంకర పడి మీద ఊపిరాడకుండా చాలామంది చనిపోయారు. సో ఇక్కడ మెయిన్గా మన తప్పు లేకపోయినా మనం సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే నేను ఒకటే చెప్తున్నాను, బస్ డ్రైవర్స్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని ఎలా అయితే కేర్ తీసుకుంటారో వా బస్సులో ఎక్కిన వాళ్ళు వాళ్ళు కూడా నా ఫ్యామిలీ అనుకొని అంతే శ్రద్ధతో. సో వారిని సేఫ్గా తీసుకెళ్ళాలని అయితే మనం కోరుకుందామండి. ఎందుకంటే యాక్చువల్గా ఇక్కడ బస్ డ్రైవర్ది తప్పులేదు, ఆయన నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాడు అనేసి ఎక్కిన వాళ్ళు చెప్తున్నారు. సో అక్కడ టిప్పర్ డ్రైవర్దే రా తప్పు అనేసి అంటున్నారు. సో ఎవరైనా సరే, ఏ డ్రైవర్స్ అయినా సరే సేఫ్గా వెళ్ళండి దయచేసి. ఎందుకంటే లేట్ అయితే ఎవరు కొట్టరు, ఏమైపోదు. సో దయచేసి సేఫ్గా మిమ్మల్ని నమ్ముకొని ఎక్కిన వాళ్ళని దయచేసి సేఫ్గా తీసుకెళ్ళాలని కోరుకోండి. ఎందుకంటే ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళ కోసం. దయచేసి దయచేసి ప్లీజ్. అండ్ గవర్నమెంట్ కూడా రోడ్స్ని మంచిగా క్లియర్ చేయాలనేసి అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రోడ్స్ వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయండి. చలాన్స్ అయితే మంచిగా కట్టించుకుంటారు, కానీ రోడ్స్ అయితే ఎవరు కొన్ని కొన్ని మరి పల్లెటూరులో అయితే రోడ్స్ అస్సలు బాగోవు. కొన్నిసార్లు తిరగబడిపో ఆటోలు తిరగబడిపోవడం, అవి తిరగబడిపోవడం ఇలా జరుగుతుంది. సో ఇదే నా మెయిన్ వీడియో చేయడానికి కారణము. సో దయచేసి అందరు జాగ్రత్తగా ఉండండి. ఈ ఇయర్ అయితే చాలా బ్యాడ్గా ఉంది అసలు. అంటే మంచి జరగడం కంటే ఎక్కువ ఇలాంటివి యాక్సిడెంట్లు బాగా జరిగినాయి. అండ్ చాలామంది వాళ్ళ రిలేటివ్స్ని కానీ అందరినీ కోల్పోయారు. సో దయచేసి ప్రతి ఒక్కరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళండి, సేఫ్గా వెళ్ళండి. అండ్ మరి ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, మాకు ఉన్నారండి చిన్నపిల్లలు. సో దయచేసి స్లోగా వెళ్ళండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఏం తెలియదు చిన్నపిల్లలకు కూడా. సో మన అంటే పేరెంట్స్ని నమ్ముకునే కదా వాళ్ళు వెళ్ళేది. సో బైక్ మీద అయినా ఏ వెహికల్ అయినా సరే దయచేసి స్లోగా వెళ్ళండి. అండ్ మీకు గనక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ ఇయర్ ఎలా ఉందో అయితే కమెంట్ చేసేయండి. సో ఇంకా ముందు ముందు మంచిగా ఉండాలనేసి అయితే మనం అందరం ప్రేయర్ చేద్దాం. సో ఇది నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.